Hi hello welcome to our channel Anu's kitchen time. Today's recipe egg Manchuria, perfect evening snack. ముందుగా ఫోర్ ఎగ్స్ని బాయిల్ చేసుకుని ఎల్లోని సపరేట్ చేసుకోవాలి. మిగిలిన వైట్స్ని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోవాలి. మరొక బౌల్ తీసుకుని ఈ కట్ చేసుకున్న ఎగ్ వైట్ని వేసుకోవాలి. ఇందులో కొంచెం తరిగిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. Half spoon salt, one spoon chilli పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. మీకు స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో half spoon chilli powder add చేసుకోవచ్చు. హాఫ్ స్పూన్ పసుపు, జీరా పౌడర్ ఒక spoon, one and half spoon మిరియాల పొడి, హాఫ్ కప్ శనగపిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయాలి. ఉల్లిపాయలని కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక పచ్చి గుడ్డును కూడా బీట్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ సవ్యంగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో హాఫ్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నింటినీ బాగా కలుపుకొని పకోడీ పిండిలాగా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కాక ఈ ఎగ్ని పకోడీలాగా వేసుకోండి. అన్నీ ముదురు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
కలుపుకున్న మిశ్రమం అంతా చిన్న చిన్న పకోడీ ముద్దల్లాగా వేసుకోండి. వేగిన పకోడీ ఇలా అనిపిస్తుంది. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకుని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన హాఫ్ ఆనియన్ వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం వేగనివ్వండి. ఇందులోనే సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలను, సన్నగా తరిగిన బీన్స్ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర, సన్నగా తరిగిన వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. క్యాప్సికమ్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, నేను చేయలేదు. Half spoon salt, half spoon మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. సోయా సాస్ వెనిగర్ని హాఫ్ స్పూన్ లెక్కన వేయించుకోవాలి. ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టమాటో కచప్ను కూడా వేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాసెస్ అన్నీ పర్ఫెక్ట్గా అన్నీ కలవాలి. ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని వేసుకున్న సాసెస్ అన్నీ మిక్స్ అయ్యేలాగా తిప్పుకోండి. బాగా దగ్గరకు వచ్చిన ఈ మిశ్రమంలో ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ పకోడీ ముక్కలను వేసుకోవాలి. సాసెస్ అన్నీ ఈ పకోడీ ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకోండి. అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోండి. అంతే, మన రెసిపీ రెడీ. వేడిగా ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.